వర్మ గారు ఇంకా అజ్ఞాతంలోనే ఉన్నారు, ఇంటర్వ్యూస్ మాత్రం ఇస్తూ ఉన్నారు సార్.
ఇప్పుడు పోలీసులు యాక్చువల్గా రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారా లేదా అనేది అనుమానంగా ఉంది నాకు. ఎందుకంటే ఒకవైపున ఆయన ఏదో దొరకనట్టుగా, ఆయన కోసం పోలీసులు అన్వేషిస్తున్నట్టుగా టీవీల నిండా వేస్తున్నారు. రెండో వైపున ఆయన చక్కగా టీవీ ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. దీనివల్ల అర్థమయ్యేది ఏంటంటే, ఐదర్ పోలీసులు ఆయన అరెస్ట్ చేయాలని అనుకోవడం లేదు అన్నాయి ఉండాలి, లేదు పోలీసుల అసమర్థతకి ఇది ఒక గుర్తు. ఈ రెండింటిలో ఏదో ఒకటై ఉండాలి. లేకపోతే ఇంత బహిరంగంగా ఆయన ఇంటర్వ్యూలు ఇస్తుంటే ఇప్పటిదాకా పట్టుకోలేకపోవడం ఏమిటి అరెస్ట్ చేయదలుచుకుంటే? మరి రామ్ గోపాల్ వర్మ అంటున్నట్టుగా అసలు వాటికి అటువంటి దురుద్దేశమే లేదు నన్ను అరెస్ట్ చేయాలని చెప్పి చెప్తున్నాడు ఏదో ఇంటర్వ్యూలో. నిజంగానే వాళ్ళకి ఆ ఉద్దేశం లేదేమో తెలియదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇంటర్వ్యూలో ఏం చెప్పాడు అనేది కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏమంటాడంటే, ఈ సోషల్ మీడియాలో 99% ఇట్లాగే రాస్తారు అందరూ, నన్ను అరెస్ట్ చేస్తే అందరినీ కూడా ఇట్లా అరెస్ట్ చేయాల్సి ఉంటుంది, అది ఎట్లా కరెక్టు అని చెప్పి ఒకటి అన్నాడు. రెండు, చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ వాళ్ళంతా చాలా బిజీ కదా, వాళ్ళ పనుల్లో వాళ్ళు చాలా ఉంటాయి, వాళ్ళకి నన్ను అరెస్ట్ చేయాలని వాళ్ళు ఆలోచిస్తారని చెప్పి నేను అనుకోవడం అలా. ఎవరో ఆ పార్టీలో కింది స్థాయిలో ఉండేవాళ్ళు వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తూ ఉండి ఉంటారు, అంతకుమించి వాళ్ళకి అంత ఆలోచన ఉంటుందని నేను అనుకోవాలా అని చెప్పి చాలా పెద్ద మనిషిలాగా మాట్లాడాడు. ఇంకోటి ఏమంటాడు,
మీరు ఎప్పుడు అంటున్నట్టు ఇంటెలిజెంట్గా మాట్లాడారు.
చాలా ఇంటెలిజెంట్గా, అంటే డిజార్మింగ్ టెక్నిక్ అంటారు, డిజార్మ్ చేయటం అనమాట. అవతల వాళ్ళు చాలా కోపంగా వస్తే ఏదైనా పెద్ద హోటల్లో కానీ షాపుల్లో కానీ మేనేజర్ వచ్చి చల్లబరుస్తాడు వెంటనే, అది డిజార్మింగ్ టెక్నిక్ అది. అట్లా ఈయన కూడా ముందర కలగ బంధంలాగా అసలు చంద్రబాబు నాయుడు గారికి పాపం ఆ ఉద్దేశమే లేదు, లోకేష్ గారికి అసలు ఆ ఉద్దేశమే లేదు, పవన్ కళ్యాణ్ గారికి అసలు నా గురించి ఆలోచనే లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అదొకటి. రెండోది ఏంటంటే ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం వాళ్ళకేంటి, 164 సీట్లు వచ్చినాయి వాళ్ళకి, అదే పెద్ద ప్రతీకారం, ఇక అంతకంటే రెవెన్యూ ఏముంటుంది అని అన్నాడు. మంచి పాయింటే. వాళ్ళు నిజంగానే ఎవరి మీద రెవెన్యూ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రజలే రెవెన్యూ తీర్చుకున్నారు వాళ్ళందరి మీద. ఇంకొక పాయింట్ కూడా ఏదో మాట్లాడాడు, ఏంటి, ఈ క్యారికేచర్స్ టైప్లో వేస్తే అందులో తప్పే ఉంది, ఇది మన ప్రాథమిక హక్కు, కార్టూన్ల ద్వారా క్యారికేచర్ల ద్వారా ఎవరి మీదనైనా సరే కామెంట్ చేయొచ్చు, మామూలుగా న్యూస్ పేపర్లో కూడా ఉంటుంది అది, అదే సోషల్ మీడియా కూడా క్యారీ ఫార్వర్డ్ అయింది. కాబట్టి దీని మీద కేసులు పెట్టడం సాధ్యమా, దీని మీద కూడా చేస్తారా, శిక్షలు వేస్తారా, ఎట్లా సాధ్యం అది అన్నట్టుగా మాట్లాడాడు. ఒకటి ఏంటంటే సోషల్ మీడియాలో ఎవరినైనా విమర్శిస్తే అంత మాత్రం చేతనే, గతంలో కూడా చెప్పాను నేను, అంత మాత్రం చేతనే వాళ్ళ మీద కేసులు పెట్టడం అది కరెక్ట్ కాదు. అది జగన్మోహన్ రెడ్డి చేశాడు ఆ పని. అప్పుడు వర్మకి అది తప్పు అని అనిపించాల, అది నేను గతంలో కూడా చెప్పాను. అప్పుడు అంతా బాగానే ఉంది అవన్నీ చేయటం. ఇప్పుడు మాత్రం ప్రజాస్వామ్యం లేకపోతే భావ ప్రకటన స్వేచ్ఛ లాంటి రామ్ గోపాల్ వర్మకి ఏమాత్రం తగని మాటలన్నీ మాట్లాడుతున్నాడు ఇప్పుడు కొత్తగా. అప్పుడు మాట్లాడలా. ఇంకొక మాట ఏమంటాడంటే, నేను అప్పుడు చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను అంటే ప్రశ్న ఏంటంటే మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ అందుకని ఇట్లా చేశారని చెప్పి అనుకుంటున్నారు టీడీపీ వాళ్ళు అనేది అడిగారు. అడిగితే ఆయన ఏమంటాడంటే, నాకు అసలు పార్టీలతో సంబంధం లేదు, కానీ నేను గతంలో చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాకు జగన్మోహన్ రెడ్డి అంటే చాలా ఇష్టం అని అన్నాడు.
అంటే ఆయన లాంటి ఇంట్రెస్టింగ్ పర్సన్ ఎవరు కనపడలేదంట, అందుకే మూవీ తీశారంట.
అవును, అంటే వాళ్ళిద్దరికి కొన్ని సిమిలర్ లక్షణాలు కొన్ని ఉన్నాయి. సరే, అది వేరే సరే మాట్లాడుకోవచ్చు, కానీ అందువల్ల ఆయనకి ఓకే ఇష్టం ఉన్నది, తప్పు లేదు. ఇంక మరెవరికో చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం ఉండొచ్చు, ఈ ప్రజాస్వామ్యంలో అందరి హక్కు అన్నాడు, కరెక్ట్ అది అంతవరకు. అయితే అసలు పాయింట్ ఏమిటంటే, ఈయన మీద ఏదో పోస్ట్ చేస్తే దాని మీద ఒక చోట కాదు చాలా చోట్ల పోస్టులు చేశారని చెప్పి క్వాష్ పిటిషన్ కూడా వేశారట ఇవాళ తాజాగా. అంటే నాకు తెలియదు అదే పోస్ట్ మీద పెట్టారా కేసులు లేదా అని తెలియదు, కానీ పెట్టారు అన్నట్టుగా రామ్ గోపాల్ వర్మ ఇవాళ ఆయన లాయర్ కేసు వేశాడు. ఈయన కూడా అదే మాట మాట్లాడాడు, ఏదో ఒక పోస్ట్ ఒకటి వేస్తే దాని మీద ప్రతి చోట కేసులు పెడుతున్నారు, కరెక్ట్ కాదు అని. అలా పెట్టడం కరెక్ట్ కాదు నిజమే. కానీ రఘురామకృష్ణరాజు మీద కూడా ఒక 25 కేసులు పెట్టారు అప్పుడు, అదే కేసులు. అదేంటంటే ఆయన మీద అసలు ఆయన మీద పెట్టిన కేసు ఏమిటి ఇందాక నేను మాట్లాడలా. ఆయన మీద పెట్టిన కేసు ఏమిటి? రఘురామకృష్ణరాజు తన ప్రసంగాల ద్వారా సమాజంలో విద్వేషాలను రేకెత్తిస్తున్నాడు అట, అది కేసు.
రాజద్రోహం.
అది సెడిషన్ కిందకు వస్తుంది. అయితే ఆ సెడిషన్ కేసు చెల్లదని చెప్పి సుప్రీంకోర్టు కొట్టేసింది. ప్రభుత్వాన్ని విమర్శిస్తే అది రాజద్రోహం కాదు అని. ఇప్పుడు వీళ్ళు రాజద్రోహం కేసు పెట్టలేదు, అసలు ఆ కేసులు ఇప్పుడు పెట్టడానికి కూడా వీలు లేదు. వీళ్ళు పెట్టింది ఏంటంటే, నేను అనుకోవటం కొత్తగా వచ్చింది కదా ఈ భారతీయ సంహిత, దాని కింద పెట్టారు. ఎవరి ప్రతిష్ట అయినా దిగజార్చటం, ఉద్దేశపూర్వకంగా వాళ్ళని అవమానించటం, ఇటువంటివి. అయితే ఇక్కడ అసలు కీలకమైన పాయింట్ ఏమిటంటే, ఈ మధ్యనే ఒక 2 వారాల క్రితం వైఎస్ఆర్సీపీకి అనుబంధంగా ఉండే వ్యక్తి, మనం మాట్లాడుకున్నాం కూడా, పి విజయబాబు అని చెప్పి ఆయన హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశాడు. ఏమని? సోషల్ మీడియా వాళ్ళ మీద అడ్డదిడ్డంగా, అడ్డగోలుగా, విచక్షణారహితంగా ఈ కూటమి ప్రభుత్వం కేసులు పెడుతోంది, ఇలా కేసులు పెట్టకుండా మీరు ఆదేశించండి అని చెప్పి ఒక పిల్లు వేశాడు. ఆ పిల్లు వాదించింది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏమంటారు అడ్వకేట్ జనరల్ శ్రీరామ్, ఆయనే వాదించాడు. అయితే హైకోర్టు ఆ పిల్లు కొట్టేసింది. దాని యొక్క తీర్పు వచ్చింది వాళ్ళ, అంటే ఫుల్ ఆ జడ్జిమెంట్.
ఓకే.
ఇది చాలా కీలకమైన జడ్జిమెంట్. ఎందుకంటే ఇందులో ఏం రాశారంటే, సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని విమర్శించడం వేరు. నేను గతంలో చాలాసార్లు చెప్పాను ఈ మాట. సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, నేను రోజు అదే పని చేస్తాను Twitter లోను, ఎక్కడ వీలైతే అక్కడ. అంత మాత్రం చేత ఎవరు కేసులు పెట్టడానికి అవకాశం లేదు. కానీ ఆ పేరుతోటి సోషల్ మీడియా బుల్లీ లాగా, సోషల్ మీడియా రౌడీ లాగా అవతల వాళ్ళని బెదిరించటం, అవతల వాళ్ళని అవమానించటం, వాళ్ళ ప్రతిష్ట దిగజారే విధంగా చేయటం, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కించపరచడం లాంటివి చేయకూడదు. ఈ రెండింటిని ఈక్వేట్ చేయొద్దు అని చెప్పి కోర్టు చెప్పింది. ఏమన్నారంటే వీళ్ళు క్లియర్గా, We need to emphasize, ఇది తీర్పులో పార్ట్ చెప్తున్నా నేను, we need to emphasize that there is certainly a distinction between a critic of the government and a social media bully. Bully అంటే బెదిరించేవాడు అనమాట. సోషల్ మీడియా క్రిటిక్గా ఉండటం వేరు, సోషల్ మీడియా బుల్లీగా ఉండటం వేరు. ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి తేడాని మనం గమనించాలి. మీరు ఎవరిని రక్షించడానికి ఈ పిల్లి వేశారు అని అడిగారు వాళ్ళు. ఈ సోషల్ మీడియా బుల్లీస్ని రక్షించడం కోసం మీరు ఈ పిల్లి వేశారా అని. ఇటువంటి సోషల్ మీడియా బుల్లీస్ ఏం చేస్తారు? They use the platform, అది Twitter కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, మరొకటి కావచ్చు, to bully an individual, an officer or a person in authority by spreading false information, maligning the character of a person or his family, family members by use of unparliamentary language which at times may be vulgar. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్. దానికి దీనికి తేడా ఉంది. కాబట్టి రామ్ గోపాల్ వర్మ సెటైరికల్గా ఏదో రాశాడని కాదు, అతను బిలో the belt చేశాడు అని చెప్పాను గతంలో. అతనికి తెలుసు ఆ విషయం, కానీ తెలివిగా తప్పించుకోవచ్చు అనుకుంటాడు. సోషల్ మీడియా బులీలాగా ప్రవర్తించాడు. యాక్చువల్గా రామ్ గోపాల్ వర్మని classic example of a social media bully అనొచ్చు.
ట్రూ.
ఈ జడ్జిమెంట్ ఇంత క్లియర్గా మొన్నే వచ్చింది, 2 వీక్స్ బ్యాకే ఈ కేసును కొట్టేశారు కదా. అంతేకాదు, ఈ కేసు వేసిన ఆయనకి 50,000 రూపాయల ఫైన్ కూడా వేశారు. అది కూడా ఉంది ఇందులో, గవర్నమెంట్ కట్టమని, గవర్నమెంట్ కదా అవతల పార్టీ. కాబట్టి వర్మ ఇప్పుడు శుద్ధపూస కబుర్లు చెప్పొచ్చు, కానీ ఆయన చేయాల్సినవన్నీ చేశాడు. నిజంగానే గతంలో సెటైరికల్గా ఉండేవాడు ఒకప్పుడు, లేడని కాదు. కానీ ఆ తర్వాత తర్వాత ఏమైంది, క్లియర్లీ మోటివేటెడ్గా, అంటే ఉద్దేశపూర్వకంగానే అతను కించపరచాలి, అవమానించాలి అనే ఉద్దేశంతో చేశాడు. అందువల్ల ఇవాళ ఈ కేసులన్నీ ఆయన మీద వచ్చినాయి. మరి పోలీసులు అరెస్ట్ చేస్తారా చేయరా మనకు తెలియదు. ఈయనేమో ఇంత ఓపెన్గా స్టూడియోలో కూర్చొని మాట్లాడుతుంటే పోలీసులు నోరెళ్ళ పెట్టి చూస్తున్నారేమో మనకు తెలియదు. ఇవాళ రేపట్లో గనక ఎటువంటి డెవలప్మెంటు లేకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టు మనం రెండు కంక్లూజన్స్లో ఏదో కంక్లూజన్గా రావచ్చు. ఒకటి, అసలు రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేయాలనేటువంటి దురుద్దేశం పోలీసులకి ఎంత మాత్రమూ లేదు, ఇదంతా టీవీ ఛానల్స్ వాళ్ళ సృష్టి అని అనుకోవచ్చు. రెండు, లేదు వాళ్ళకి అరెస్ట్ చేయాలనుకుంటున్నారు కానీ వర్మ వాళ్ళకి దొరకడం లేదు, కానీ స్టూడియోల్లో మాత్రం కూర్చొని మాట్లాడుతున్నాడు అని అంటే ఇది ఏపీ పోలీసుల అసమర్థతకి పెద్ద ఎగ్జాంపుల్.